నమస్తే మిత్రులారా, APDSCకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపుగా మనకు APDSCకి సంబంధించినటువంటి Tet ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది నిన్నటి వరకు ఉండే 16వ తారీఖు, కానీ ఈ రోజు కూడా ఛాన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి 17/8/2025 ఈ రోజు వరకు మనకు Tet మార్కులకు సంబంధించినటువంటి ఏమన్నా మీ మార్క్స్ అనేటువంటిది ఏమన్నా తప్పుగా పడి ఉంటే తప్పకుండా ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఈ రోజు దాకా మనకు స్క్రోలింగ్ అనేటువంటిది వెబ్సైట్లో రావడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి అది పరిశీలించి ఒకవేళ తప్పుగా ఉంటే దానికి 100% మీరు మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఆయన ఏమని మెసేజ్ పెట్టారంటే, సార్ నాకు 12 మార్కులు ఉండే కానీ అక్కడ 14 మార్కులుగా చూపెడుతుంది సార్ టెట్టులో మార్కులు అనేటువంటిది అని చెప్తూ ఉన్నాడు. నాకు ఎక్కువ మార్కులు కలుస్తాయి సార్ అని చెప్తూ ఉన్నాడు. కొందరు ఏం చెప్తున్నారంటే, సార్ ఎక్కువ మార్కులే ఉన్నాయి కదా ఏం కాదులే అని చెప్తూ ఉన్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో దొరికిపోతారండి. కాబట్టి అక్కడ నీకు తీసి పక్కనే పెడతారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు తప్పకుండా అక్యురసీగా మార్కులు మనం ఎంటర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అందుకనే ఇక్కడ మనకు జాబ్ రావడానికి మెయిన్ కారకం ఏంటంటే Tet మార్కులు కీలకంగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఇంతగానో Tet మార్కులకు మనకు డేట్ అనేటువంటిది ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి మార్కులు అయితే ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే తప్పకుండా దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. అదే రకంగా చాలామంది ఏం చెప్తున్నారంటే, సార్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు అంటే, ఈ రోజు వరకు మనకు దాదాపుగా Tet మార్కులకు సంబంధించినటువంటి ఇచ్చారు. ఇంకోటి 4000 మంది ఏవైతే 4000 మందివి మనకు తప్పుగా నమోదైనటువంటి Tet మార్కులు అవి సరిచేసి వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒకసారి రీచెక్ చేసుకోండి. వాళ్ళకు కొందరికైతే మెసేజ్ కూడా వస్తుంది. ఒకసారి మీ మార్కులు అనేటువంటిది చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అది ఒకటి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా ఇది అయిపోయిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు అంటే, చాలామంది ఏమన్నారంటే సండే నైట్ రావచ్చు అని చెప్పారు. సండే నైట్ రాదండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ రోజు వరకు మనకు టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ అనేటువంటిది ఎడిట్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి రేపటి దాకా అంటే రేపు మధ్యాహ్నం దాకా మనకు టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ ఏవైతే ఈ రోజు వరకు స్వీకరించినవి రేపటి దాకా సరి చేసుకొని, రేపు ఒకవేళ వీలైతే 18వ తారీఖు మనకు నైట్ రావడానికి అవకాశం ఉంటుంది. మెరిట్ లిస్ట్ 18వ తారీఖు నైట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కాలేదనుకోండి 19th పక్కా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ 2 డేస్లోనే మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది వస్తుంది. ఇంకా చాలామందికి డౌట్ ఏముందంటే, ఒక జిల్లాలో ఎగ్జాంపుల్ చెప్తున్నా, కర్నూలులో అనుకోండి, మీరు కర్నూలులో ఎస్జిటికి ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎస్జిటికి ఒక 10,000 మంది అప్లై చేస్తే ఆ 10,000 మందికి సంబంధించినటువంటి ఎవరికి ఏ ర్యాంక్ వచ్చింది అనేటువంటిది 10,000 మందికి వస్తుందండి. అది మెరిట్ లిస్ట్. అంటే రాసిన ప్రతి ఒక్కరికి కూడా తమ యొక్క లిస్టులో, ఈ మెరిట్ లిస్టులో వాళ్ళకు ర్యాంక్ కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మెరిట్ లిస్టులో వచ్చినంత మాత్రాన జాబ్ వచ్చినట్టు కాదు. మనం రిజల్ట్ ఏదైతే వస్తుందో, మనం డిగ్రీ ఎగ్జామ్స్ రాసినాం, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసినాం, రిజల్ట్ ఏదైతే వస్తుందో అదన్నట్టు కామన్గా చెప్పినట్టయితే. కాబట్టి ఇది మెరిట్ లిస్ట్. అది 18th అనేటువంటిది రావాలి రేపు నైట్, లేకుంటే 19th తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత దీని తర్వాత ఉండేటువంటిది ఏంటంటే మనకు దాదాపుగా సెలక్షన్ లిస్ట్. అయితే ఈ మెరిట్ లిస్ట్ వచ్చిందనుకోండి, ఒక డిస్టిక్లో ఎన్ని పోస్టులకు ఎంతమందికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది ఈజీగా మనము ఐడెంటిఫై చేయవచ్చు. కాబట్టి చాలా ఈజీ అండి. కాబట్టి 50% మనకు తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఎస్జిటి జాబ్ వస్తుంది, స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తుంది, టీజీటీ కూడా వస్తుంది సార్ అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు దాదాపుగా స్కూల్ అసిస్టెంట్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎస్జిటి కట్ ఆఫ్ అనేటువంటిది తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా టీజీటీ కట్ ఆఫ్ అనేటువంటి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అది మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. తర్వాత మనకు వచ్చేటువంటిది సెలక్షన్ లిస్ట్. ఈ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు వచ్చేటువంటిది సెలక్షన్ లిస్ట్. ఎగ్జాంపుల్ 1:1, ఒక పోస్టుకు ఒక్కరికి మాత్రమే సెలెక్ట్ చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది. కాబట్టి ఆ రకంగా మనకు ఇక సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది, దీనికి ఫైనల్ లిస్ట్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత మనకు వచ్చేటువంటిది ఏంది మిత్రులారా అంటే, ఇప్పుడే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పంపిస్తుంది. ఏ సర్టిఫికేట్ కావాలి ఏందనేటువంటిది ఇంతకుముందు వీడియో చేసినాము. తప్పకుండా ఏమైనా మార్పులు చేర్పులు వస్తే మళ్ళీ మీకు వీడియో అందించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కమిటీలో మనకు ఇక్కడ కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, దీంతోపాటు DO గారు ఉంటారు, వారితో పాటు ఎంఈఓ గారు ఉంటారు, దాంతో పాటుగా హెడ్ మాస్టర్లు ఉంటారు, వారితో పాటుగా టీచర్లు, వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ అనేటువంటిది మన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది, డిస్ట్రిక్ట్ వైజ్ డేట్స్ అనేటువంటిది అనౌన్స్ చేయడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కమిటీకి సంబంధించినటువంటి ఆర్డర్స్ అయితే రావడం అనేటువంటిది జరిగింది. వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పటికే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క ఆర్డర్ కాపీ అనేటువంటిది కలెక్టర్ గారు కమిటీలో ఎవరెవరు ఉండాలి, ఎలా ఉండాలి అనేటువంటిది దానికి క్రోడీకరించడం అనేటువంటిది జరిగింది. ఇది మన డిఎస్సికి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో ఏది ఏమైనా తప్పకుండా చాలామంది కట్ ఆఫ్ అయినా సార్ అట్లయింది ఇట్లయింది అని చెప్తున్నారు. ఇంకా రోస్టర్ గురించి చాలామంది అడుగుతున్నారండి. రోస్టర్ గురించి అడుగుతూ ఉన్నారు. అసలు రోస్టర్ అనేటువంటిది మనకు 1 to 100 వరకు ఉంటుంది. అది ఏ రకంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, కంప్లీట్ వీడియో కావాలంటే చాలా డిఫరెంట్గా అండి. ఇక్కడ మనకు హారిజెంటల్ అర్థం కావాలన్నా వర్టికల్ అర్థం కావాలన్నా రోస్టర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. పోస్టింగ్ ఇచ్చే సమయంలో రోస్టర్ ఆధారంగానే ఇస్తారు. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వానికి ఫస్టే పోస్టింగ్ పిలుస్తారని చాలామంది అనుకుంటారు. ఇప్పుడు జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది వారికే ఫస్ట్ పోస్టింగ్ ఇస్తారేమో అనుకుంటారు, కానీ అది పొరపాటు అండి, అలా ఉండదు. రోస్టర్ అనేటువంటిది ఆధారంగా చేసుకొని మనకు పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ రోస్టర్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను, వీలైతే కామెంట్ చేయండి. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, Jai Hind.